తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు వృషభ రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ, అవమానం గురించి తెలియచేయండి.
ఈ సంవత్సరంలో మంచి ఉన్నతమైనటువంటి లాభాలు పొందేటువంటి అఖండమైనటువంటి రాజయోగం కలిగేటువంటి రాసుల్లో వృషభ రాశి ఒకటి. వారికి ఆదాయం 2, ఖర్చు 8, రాజ్యభుజ్యం 7, అవమానం 3 వీరికి. కానీ వీరికి ఉండేటువంటి లాభం ఏమిటి అంటే మే 2వ తారీఖు తర్వాత వారి జన్మస్థానంలోకి గురుగ్రహ ప్రవేశం జరుగుతుంది. గురుగ్రహ ప్రవేశం ద్వారా మనం అనుకునేటువంటి సకల సంకల్ప సిద్ధి అనేది జరుగుతుంది తప్పనిసరిగా. ముఖ్యంగా వివాహం కానటువంటి వారు చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉంటారు చూడండి, వీళ్ళకి తప్పనిసరిగా వివాహ యోగం అనేది మే 2వ తారీఖు తర్వాత నుంచి ఉంటుంది. మంచి యోగం ఉంటుంది. అలాగే మంచి ఉద్యోగ ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకు కూడా మంచి కాలం. చిన్న ప్రయత్నం, అసలు ప్రయత్నం చేయకుండా ఏది రాదు, అడగంది అమ్మైనా పెట్టదు. కాబట్టి మనం ప్రయత్నం చేయాలి తప్పనిసరిగా. వీళ్ళు అనుకున్నటువంటి మంచి ఉద్యోగ స్థితికి పొందుతారు, ఉన్నత ఉద్యోగాలు వస్తాయి, మంచి కొత్త ఉద్యోగాలు రావాలనుకునేటువంటి వారి కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి, మంచి విశేషమైనటువంటి యోగంలో ఉంటారు వీరు.
ఇప్పుడు ఆర్థికంగా ఎలా ఉండొచ్చండి ఈ రాశి వారికి సంబంధించి?
ఆర్థికంగా విపరీతమైనటువంటి సంపాదన పెరుగుతుంది వీరు. నిజంగా అంటే ఎవరైనా సామాన్యంగా మనం ఏంటంటే 100% కష్టపడితే 100% ఫలితం వస్తే హ్యాపీ. కానీ వీళ్ళకి ఒక 50-60% ఎఫర్ట్తోనే తప్పనిసరిగా మంచి 100% లాభాలు చేకూరుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి యోగాలు విశేషంగా ఉంటాయి. అంతేకాకుండా వీరికి స్త్రీ మూలకమైనటువంటి ధనం కూడా లభిస్తుంది. ఆడవాళ్ళ ద్వారా, అంటే భార్య ద్వారా ఆస్తి రావడం కానీ, లేదంటే కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకు కూడా అమ్మాయి ద్వారా కొత్త ఆస్తి వీళ్ళతో కలవడం కానీ, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళు చేసేటువంటి ప్రతి పనిలో కూడాను స్త్రీలు వెనక నుండి వీళ్ళకి సహాయాన్ని అందిస్తూ ఉంటారు. అంటే స్త్రీ మూలకమైనటువంటి ధనం, సేవలు ఈ సంవత్సరం వీళ్ళకి విశేషమైనటువంటి స్థాయిలో ఉంటాయి.
ఇప్పుడు ఒకవేళ వ్యాపారం కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నా ఈ సంవత్సరం వాళ్ళకి ఎలా ఉంటుందండి?
వారు కూడా మే 2వ తారీఖు తర్వాత స్టార్ట్ చేయమని చెప్పండి. అంటే ఇప్పుడు మనం ఒక ముహూర్తం పెట్టుకొని ఒక పని ప్రారంభిస్తాం, అది పెళ్లి కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, శంకుస్థాపన కావచ్చు, ఏదైనా.
అవును.
లేదా ఆ ముహూర్తం ఇంపాక్ట్ ఆ జీవితం మొత్తం మీద ఉంటుంది కాబట్టి అలానే ఎలా ఉంటుందో అలాగే మంచి సమయంలో ప్రారంభించేటువంటి వ్యాపారాలు కానీ పనులు కానీ తప్పనిసరిగా ఆ వ్యాపారం ఉన్నంతకాలం కూడా దాని మీద ఆ ప్రభావం చూపిస్తుంది. అప్పుడు గురుడు మన జన్మరాశిలో ఉన్నప్పుడు చేయగలిగితే సంపూర్ణమైనటువంటి విశేషమైనటువంటి లాభయోగం కలగబోతుంది వీళ్ళకి.
ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు ఉంటారు, గవర్నమెంట్ రంగానికి సంబంధించండి వీళ్ళకి ప్రమోషన్స్ కానీ ఆ విధంగా ఉంటుందంటారు ఈ సంవత్సరంలో?
గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళకి అనుకున్నటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ అవడం అనేది చాలా ఈజీగా అవుతుంది. అంతకుముందు ఎన్నో సంవత్సరాల నుంచి ట్రై చేస్తూ అది అవ్వక కానీ ఈ సంవత్సరం ప్రమోషన్తో కూడుకున్నటువంటి ట్రాన్స్ఫర్లు జరుగుతాయి వృషభ రాశి వారికి.
ప్రమోషన్ ప్లస్ ఇది.
వృషభరాశి వారికి. అలానే ప్రైవేటు ఉద్యోగస్తులు, ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి వారికి కూడాను బాస్ దగ్గర నుంచి, అంటే వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే అధికారులు ఉంటారో ఉన్నత అధికారులు, వాళ్ళ దగ్గర నుంచి మంచి మన్ననలు పొందుతారు. అంతకాలం వరకు కూడా వీళ్ళు పనిచేస్తున్న వీళ్ళని తిట్టుకునేటువంటి ఆ పై అధికారులు కూడా ఈ సంవత్సరం మాత్రం వీళ్ళని, అంటే వీళ్ళు పడేటువంటి కష్టానికి తగినటువంటి గుర్తింపు దొరకబోతుందని చెప్పొచ్చు.
అలానే రాశి వారికి అంటే ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటాయంటారా?
ఆరోగ్య సమస్యలు పెద్దగా ఏం లేవమ్మా. ఎందుకంటే ఏకాదశంలో రాహువు, పంచమంలో కేతువు, జన్మంలో గురుడు. కాబట్టి విశేషమైనటువంటి అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా తీరిపోయి ఆరోగ్యవంతులుగా మారతారు ఈ సంవత్సరం.
ఇప్పుడు వ్యవసాయ పరంగా ఎలా ఉంటుందండి ఈ రాశి వారికి సంబంధించి?
వ్యవసాయపరంగా కూడా చాలా బాగుంటుంది, మంచి విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ సంవత్సరం ఎవరైనా సరే ఎర్రటి వస్తువులు ఏదైనా పంట పండిస్తే తప్పనిసరిగా మంచి లాభదాయకంగా ఉంటుంది. కందులు ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో ఇట్లాంటి వాటిల్లో మంచి లాభదాయకమైనటువంటి విషయం ఉంటుంది వాళ్ళకి.
దానం చేయాలి. రాజకీయ పరంగా ఎలా ఉంటుందంటారండి రాశి వారికి?
రాజకీయ పరంగా కూడాను అంటే వాళ్ళు ఊహించరు, మనం పోటీ చేస్తాం, గెలిస్తే గెలుస్తాం లేకపోతే లేదు అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడాను ఈ రాశిలో ఉండేటువంటి వాళ్ళు పోటీ చేయడం ద్వారా అవతల వాళ్ళకి తప్పనిసరిగా పెద్ద గడ్డు పరిస్థితి అనే చెప్పాలి.
అలానే ఇప్పుడు ఎలక్షన్
వీళ్ళు గెలవడం అనేది కూడా తథ్యమనే చెప్పాలి.
భార్యాభర్తల మధ్య కానీ సంతానం పరంగా ఎలా ఉంటుందంటారండి?
సంతానం కలగనటువంటి వారికి సంతానం కలుగుతుంది తప్పనిసరిగా. సంతానం కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతంగా ఉంటుంది. పిల్లలకి కూడాను ఎవరికైతే ఆరోగ్యం బాగుంటుందో వాళ్ళకు కూడా అవన్నీ సమసిపోయి మంచి ఆరోగ్యవంతులుగా బాగుంటారు, పిల్లలు ఉంటారు. భార్యాభర్తల మధ్య కూడా మంచి అవగాహన అనేది ఏర్పడుతుంది. అంతకుముందు ఉన్నటువంటి గొడవలన్నీ కూడా పోయి చక్కగా ఎన్నో సంవత్సరాల నుంచి విడివిడిగా ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా ఈ సంవత్సరం కలిసి అన్యోన్యంగా ఉండేటువంటి అవకాశం మాత్రం సంపూర్ణంగా కనపడుతుంది.
ఇప్పుడు విద్యార్థులకి విదేశీయానం ఉందంటారండి?
విద్యార్థులకు కూడా ఉందమ్మా ఈ సంవత్సరం. విద్యార్థులు వీళ్ళు పడేటువంటి కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. విదేశీ స్థానంలో ఇప్పుడు చాలామంది విదేశాలకు వెళ్తూ ఉంటారు. వెళ్ళి అక్కడ ఉద్యోగం లేక కష్టపడేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఆల్రెడీ అక్కడ వెళ్ళి ఉన్న వాళ్ళకి ఉద్యోగం లేకపోయినా ఇక్కడి నుంచి కొత్తగా వెళ్ళేటువంటి వాళ్ళకైనా సరే వెంటనే ఈ సంవత్సరం ప్రారంభమైన వెంటనే ఉద్యోగం దొరకడం, వీళ్ళు వెళ్ళిన వాళ్ళకు కూడా మంచి జాబ్ దొరకడం, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు. విదేశాల్లో ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బందులు మాత్రం ఉండవు.
అంటే ఈ రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేయాలండి?
తప్పనిసరిగా వీరు ఈ రాశి వాళ్ళు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ప్రతి మంగళవారం లేదా ఆదివారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి తేనెతో అభిషేకం చేయించమని చెప్పారు. ఎక్కువగా అంటే ఇప్పుడు పాలు, పెరుగు, నెయ్యి, పంచదార ఇవన్నీ వాడతాం, దీంతో పాటు తేనె వాడతాం కదా. తేనె ఇంకాస్త ఎక్కువ పాలలో అభిషేకం చేయడం ద్వారా వీళ్ళకు ఉండేటువంటి సమస్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలు లేకుండా ఎవరు ఉండరు.
ఉంది.
అలాంటి సమస్యలు కూడా తొలగిపోవాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని గట్టిగా ప్రార్థిస్తూ ఉండాలి, అని గట్టిగా పట్టుకొని ఉండాలి. తప్పనిసరిగా అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగు.
అంటే మంగళవారం ఆదివారం చేసుకోవాలి.
మంగళవారం కానీ ఆదివారం కానీ. ఈ ప్రతి రాశికి ఒక్కొక్క సమస్యలు. ఈ దేవతలతో పాటు అందరూ కూడా విశ్వరూపంలో ఉన్నారని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం, అవునా?
అవునండి.
కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన సౌభాగ్యాన్ని ఇచ్చాడు అర్జునుడికి, అవునా?
అవును.
ఆ విశ్వరూపంలో ఏంటి, అందరూ దేవతలు దాంట్లోనే ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఈ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగితే సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏప్రిల్ 9వ తారీఖు ఉగాది రోజు నుంచి మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలి ఎందు ఏదైతే మనం మహాలక్ష్మీ సమేత మహాసుదర్శన హోమం చేస్తున్నామో ఉగాది నుంచి 41 రోజు పాటు జరుగుతుంది.
ఉగాది నుంచి అండి 41 రోజు.
ఇప్పుడు ఈ 41 రోజు ఈ హోమ కార్యక్రమంలో ఎవరైతే గోత్రనామాలతో లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడాను వెళ్ళిపోయి సుఖమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.